Next Elamanchili. Elamanchili YSR Congress party sitting స్థానం. కన్నబాబురాజు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే కన్నబాబురాజు ఎమ్మెల్యేగా తిరిగి పోటీ చేయాలనుకుంటున్నారు. కానీ ఈ మార్పులు చేర్పుల్లో భాగంగా కన్నబాబు రాజును మారుస్తారని ప్రచారం జరిగింది. అయితే ఇంకా మార్పులు చేర్పులు కంప్లీట్ కాలేదు, ఇంకా 5వ లిస్ట్ ఉంది, ఇంకా 6వ లిస్ట్ ఉందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలే స్వయంగా చెప్తున్న నేపథ్యంలో కన్నబాబు రాజును మారుస్తారా అన్న ఒక చర్చ జరుగుతోంది. ఒకవేళ తనను గనక మార్చితే, లేదంటే తనకు టికెట్ నిరాకరిస్తే ఖచ్చితంగా తన కుటుంబానికే టికెట్ ఇవ్వాలని కన్నబాబురాజు చాలా కరాఖండిగా ఉత్తరాంధ్రకు సమన్వయకర్తగా ఉన్న వైవి సుబ్బారెడ్డికి ముఖం మీద చెప్పారన్నది పార్టీ వర్గాల నుంచి వినిపిస్తున్న సమాచారం. అందుకు ఆయన తనయుడు సుకుమార వర్మను ఆయనకు టికెట్ ఇవ్వాలని కన్నబాబురాజు కోరుతున్నారు. అయితే తనకు టికెట్ ఇవ్వండి, తనకు టికెట్ ఇవ్వకపోతే తన కుటుంబం నుంచి తన తనయుడికి సుకుమార వర్మకే టికెట్ ఇవ్వాలని ఆయన గట్టిగా పట్టబడుతున్న నేపథ్యం కూడా కనిపిస్తోంది. అయితే ఇక్కడ మళ్ళీ చెప్తున్నానని కాదు, గుడివాడ అమర్నాథ్ పేరు ఇక్కడ కూడా వినిపిస్తోంది. చూద్దాం మరి హైకమాండ్ ఏం చేయబోతుందో అనేది ఆసక్తికరం. ఇక టీడీపీకి సంబంధించి యలమంచిల్లో ప్రగడ నాగేశ్వరరావు ప్రస్తుతం టీడీపీ ఇన్ఛార్జ్గా ఉన్నారు. టీడీపీ పోటీ చేస్తే మాత్రం ప్రగడ నాగేశ్వరరావే దాదాపు అభ్యర్థిగా పోటీ చేయడం కన్ఫర్మ్గా కనిపిస్తోంది. అయితే జనసేన చాలా బలంగా కోరుకుంటున్న 4-5 సీట్లలో యలమంచిలి నియోజకవర్గం ఒకటి. సుందరపు విజయ్ కుమార్ జనసేన ఇన్ఛార్జ్, ఆ పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధి. ఈయన డిబేట్లో కూడా మీరు చూసే ఉంటారు. సుందరపు విజయ్ కుమార్ ఆయన టికెట్ ఆశిస్తున్నారు. చాలా రోజుల నుంచి ఆ పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తున్న వ్యక్తి సుందరపు విజయ్ కుమార్. ఒకవేళ పొత్తులో భాగంగా జనసేన కేటాయిస్తే మాత్రం సుందరపు విజయ్ కుమార్ ఇక్కడ అభ్యర్థిగా రంగంలో దిగొచ్చు.